పంజాబ్ విసిరిన 246 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో సన్ రైజర్స్ రఫాడించింది. ప్రత్యేకించి సన్ రైజర్స్ ఓపెనర్లు ట్రావిస్ హెడ్, abhishek sharma దుమ్ము లేపారు. కనీసం వికెట్ కూడా ఇవ్వకుండా మొదటి వికెట్కే 171 పరుగుల పార్ట్నర్షిప్ పెట్టి సన్ రైజర్స్ విజయానికి కావాల్సిన బాట వేసేశారు. ప్రత్యేకించి abhishek sharma ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 55 బంతుల్లో 14 ఫోర్లు 10 సిక్సర్లతో 141 పరుగులు చేసిన అభిషేక్ సన్ రైజర్స్ గెలుపును దాదాపు ఖరారు చేసేశాడు. అప్పటికే 21 బంతుల్లో హాఫ్ సెంచరీ కొట్టి ఎల్ సింబల్ చూపిస్తూ ఫ్యాన్స్ మీద తన లవ్ని చూపించిన అభిషేక్ 40 బంతుల్లోనే సెంచరీ కొట్టి తుక్కు ర్యాగ్గొట్టాడు. సెంచరీ పూర్తి కాగానే అగ్రెసివ్గా అరుస్తూ సెలబ్రేట్ చేసుకున్న abhishek sharma ఆ తర్వాత తన జోబులో నుంచి ఓ చీటీ తీసి గ్రౌండ్లో ఉన్న ఫ్యాన్స్ అందరికీ చూపించాడు. దాని మీద this one is for orange army అని రాసింది. అయితే అలా ఓ క్రికెటర్ పేపర్ మీద ఓ కొటేషన్ రాసి తీసుకొచ్చి సెంచరీ చేసి ఫ్యాన్స్కి చూపించడం అనేది కొత్త విషయం. అందుకే ఆపోజిట్ టీం కెప్టెన్ అయిన పంజాబ్ కెప్టెన్ Shreyas Iyer ఆత్రం ఆపుకోలేకపోయాడు. అసలు ఆ పేపర్లో అభిషేక్ ఏం రాశాడో చదవాలని abhishek sharma దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి పేపర్ తీసుకుని చదివాడు. తర్వాత అయ్యర్ దగ్గర నుంచి చాహల్ కూడా తీసుకుని చూసి తిరిగి అభిషేక్కే ఇచ్చేశాడు. అభిషేక్ భారీ సెంచరీ తర్వాత ఆ పేపర్ను చూపించడం అలా ఆపోజిట్ టీంలోనూ క్యూరియాసిటీ పెంచిందనమాట. అయితే ఓ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ పేపర్ను abhishek sharma గత 5 మ్యాచ్ల నుంచి జోబులో పెట్టుకుని వస్తున్నాడట. కానీ ఫెయిల్ అవడంతో బయటకు తీయడం కుదరలేదు. కానీ పంజాబ్ మీద మ్యాచ్లో అవకాశం రావడంతో కుమ్మేసి భారీ సెంచరీ కొట్టి మొత్తానికి ఆ పేపర్ తీసి చూపించాడని సీక్రెట్ చెప్పేశాడు హెడ్.